Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఆరుని ఇంట్లోకి వెళ్ళమని ఇంకా నలుగురు ముత్తైదుని పిలవాలని చెప్పేసి బాగి బయటికి వెళ్ళిపోతుంది. ఆరుకి ఏమీ అర్థం కాదు, అంతా అయోమయంగా ఉంటుంది. అప్పుడే వెనుక ఉన్న గుప్తా దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. గుప్తా గారు, ఏంటిది? నేను నమ్మలేకపోతున్నాను. నన్ను బాగి ఎలా పట్టుకోగలిగింది? ఎలా నన్ను ముట్టుకుంది? నేను ఆత్మని కదా. ఏంటి గుప్తా గారు, ఏం మాట్లాడరేంటి? బాలిక, నాకు అదే విషయము అర్థం కావటం లేదు. ఆ బాలిక నిన్ను ఎలా తాకగలిగిందో ఇప్పటికీ నాకు అర్థం అవ్వట్లేదు అని చెప్పేసి ఇక గుప్తా అనుకుంటూ ఉంటే ఇంతలోకి ఆరు, గుప్తా గారు నమ్మలేకపోతున్నాను, చూడండి ఇంకా నా చేతి మీద బాగి ముద్రలు అలాగే ఉన్నాయి అని అంటూ ఉంటే ఇక గుప్తా ఆరు చేతిని చూస్తాడు. ఆరు చేతికి ఉన్న కుంకుమని చూస్తాడు. ఇక గుప్తా, ఇప్పుడు అర్థమైంది బాలిక, ఆ బాలిక నిన్ను ఎలా తాకగలిగిందో. చూడు, నీ చేతికి ఉన్న ఆ కుంకుమ సాక్షాత్తు ఆ జగన్నాథ అమ్మవారిది. ఆ అమ్మవారి కుంకుమ మిస్సమ్మ చేతికి ఉండటం వల్లే ఆ బాలిక నీ చేతిని తాకగలిగింది. అవును, ఆత్మలైనా మానవులైనా ఎవరైనా ఆ అమ్మ అమ్మవారి ముందు సమానమే కదా బాలిక. అందుకే ఆ బాలిక నిన్ను తాకగలిగింది. వెళ్ళు బాలిక, వెళ్ళు. పూజ చేసుకోవాలని పరితపిస్తున్నావు కదా, వెళ్ళి పూజ చేసుకో. ఆ బాలిక వచ్చే ముందే నీవు పూజ చేసుకొని ఇక్కడికి వచ్చేసి, లేదంటే తెలుసు గుప్తా గారు, వెళ్ళి త్వరగా నేను మంగళగౌరి వ్రతం చేసుకొని వచ్చేస్తాను అని ఆరు లోపలికి పరిగెడుతుంది. ఇక గుప్తా, ఏం జరగకూడదనుకున్నానో అదే జరిగింది బాలిక. నువ్వు ఆ బాలిక సొంత సోదరివన్న విషయం ఈ రోజుతో బయటపడనుంది. అవును బాలిక, నువ్వు ఇక్కడి నుంచి ఆ మనోహరి వెళ్ళే వరకు రానంటున్నావు, కానీ ఈ ఇంట్లో ఇంకా ఎన్ని జరగబోతాయో నువ్వు ఊహించలేవు అని చెప్పేసి గుప్తా అనుకుంటాడు. ఇక ఆరు గబగబా లోపలికి వస్తుంది. లోపలికి రాగానే అమ్మవారిని చూసి ఒక్కసారిగా ఆరు తను మంగళగౌరి వ్రతం ఎలా చేసేదో అవన్నీ కూడా గుర్తుకు తెచ్చుకుంటుంది. పిల్లలందరూ కూడా ఆరు చుట్టూ కూర్చొని, అమ్మా ఈ వ్రతం ఎందుకు చేస్తావు? ఎందుకంటే మీ నాన్న నేను మీరందరూ సంతోషంగా ఉండడం కోసం ఈ ఈ వ్రతం ప్రతి సంవత్సరం నేను తప్పకుండా చేస్తాను అని ఆరు పిల్లలకి చెప్తూ ఇక అమర్ని పూజలో కూర్చోపెడుతూ ఇక దగ్గరుండి పూజ జరిపిస్తున్న ప్రతి విషయాన్ని గుర్తు తెచ్చుకొని ఆరు బాధపడుతూ ఆ అమ్మవారి దగ్గర కూర్చొని, అమ్మ దుర్గమ్మ, ఈ రకంగా మిస్సమ్మ ద్వారా నీకు పూజ చేయడానికి నాకు అవకాశం దొరికింది. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. నీ మూలాన ఈరోజు నేను చేసుకోగలుగుతున్నాను అని చెప్పేసి అక్షింతలని పూలని ఇక అమ్మవారి మీద వేస్తూ ఉంటే ఇటు పక్కన అంజు అలాగే అమ్ము డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. ఇంతలోకి అప్పుడే అంజు ఇక అమ్మవారి వైపు చూస్తుంది. అమ్మవారి మీద అక్షింతలు వేస్తున్న ఆరు అలాగే పూలని చల్లుతూ ఉంటే ఒక్కసారిగా అంజుకి ఆరు కనిపించదు. ఇక అక్షింతలు పూలు మాత్రం అమ్మవారి మీద వేస్తున్నట్టు కనిపిస్తుంది. అది చూసి ఒక్కసారిగా అంజు షాక్ అయిపోతుంది. అమ్మో అమ్మో, ఒకసారి అటు చూడు, దానంతటా అవే అక్షింతలు పూలు ఆ అమ్మవారి మీద పడుతున్నాయి అని అనగానే ఒక్కసారిగా పిల్లలు షాక్ అయిపోయి, ఏం మాట్లాడుతున్నావే అంజు, అక్షింతలు పూలు అమ్మవారి మీద ఎలా పడతాయి, కావాలంటే రండి మీరు కూడా చూద్దురా అని ఒక్కసారిగా వాళ్ళందరినీ కూడా ఆరు దగ్గరికి తీసుకెళ్తుంది. ఆరు తన చుట్టుముట్టిన పిల్లల్ని చూసి షాక్ అవుతుంది. ఇక అక్షింతలు పూలు అమ్మవారి మీద వేయటం అంజు చూసినట్టుంది. అందుకే అంజు వీళ్ళని ఇక్కడికి తీసుకొచ్చింది. ఇప్పుడేం చేయాలి అని కంగారు పడుతూ ఉంటే ఇంతలోకి బాగి ఏమో ముత్తైదువుల్ని తీసుకొని ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక ఇంతలోకి అప్పుడే అనసూయ అలాగే అనసూయ భర్త అక్కడికి వస్తారు. ఇక అప్పుడే మనోహరి కూడా కిందికి వస్తుంది. ఈ ఏర్పాట్లన్నీ చూసి మనోహరికి చాలా కోపం వస్తుంది. ఈ ఆరు అనుకున్నాను, ఈ మిస్సమ్మ కూడా ఆరులాగే తయారైంది. ఈ పూజలన్నీ చేసి అమర్ని దగ్గర ఇంప్రెస్ కొట్టాలనుకుంటుందా ఏంటి అని మనోహరికి చాలా కోపం వస్తుంది. ఇంతలోకి అప్పుడే అమర్ వాళ్ళ అమ్మ ఇక ఆరు ఫోటోని తీసుకొని వస్తూ ఉంటే ఒక్కసారిగా ఆరు ఆ మనోహరి షాక్ అయిపోతారు. ఆంటీ, ఇప్పుడు ఆరు ఫోటో ఎందుకు బయటికి తీసుకొచ్చారు? ఏం చేస్తున్నారు మీరు? ఏం చేస్తున్నావు అంటావేంటమ్మా, నా కోడలుంటే ఇలాగే మంగళగౌరి వ్రతం తప్పకుండా చేసేది. తను లేకపోయినా తను మన ఆత్మలా మనతో పాటే ఉంటుందని నా నమ్మకం. అందుకే తను లేకపోయినా ఈ ఫోటో ఇక్కడ పెడితే తను కూడా పూజ చేస్తుందన్న మనసులో ఆనందం ఉంటుంది. అందుకే ఈ ఫోటోని ఇక్కడ పెట్టి మిస్ అమ్మతో మంగళగౌరి వ్రతం చేపిస్తాను ఉంటుంది. ఒక్కసారిగా ఆరు మనోహరి షాక్ అయిపోతారు. ఇక ఫోటో పెట్టి అక్కడే దీపం పెట్టి ఇక మనోహరి వెళ్ళి ఆ ఫోటోకి అట్టుగా నిలబడుతుంది. ఇంతలోకి బాగి ముత్తైదులను తీసుకుని ఇంటికి వస్తుంది. ఆరు కూడా బాగి ఆ ఫోటో చూడకూడదని ఫోటో వెనకాలే నుంచుంటుంది. అప్పుడే బాగి, అందరూ వచ్చేసినట్టే కదా, ఇంకా పూజ మొదలు పెడదామా అని వెనకాలనే, అమ్మ మిస్సమ్మ, ఐదుగురు ముత్తైదువులు కావాలి, మరి నలుగురే వచ్చారు కదా, అక్క ఉంది కదా అత్తయ్య, ఐదుగురు అయిపోయారులే సరిపోతుంది అని అంటుంది. ఇక అమర్ అలాగే అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక అత్త, ఏంటి ఏం మాట్లాడుతున్నావు మిస్సమ్మ, ఐదుగురు ఎక్కడ ఉన్నారు? అయ్యో అక్క కనిపించట్లేదా ఏంటి మీకు? అక్క ఏంటి అలా చూస్తున్నావు, కూర్చో పూజ మొదలు పెడదాం అని అంటుంది. ఇక ఆరు, లేదు మిస్సమ్మ, నేను ఇలా కూర్చున్నానంటే నువ్వు ఆ ఫోటోని చూసి ఒక్కసారిగా కుప్పకూలిపోతావు, నేను కూర్చోను అని టెన్షన్ పడుతూ ఉంటే ఇక మనోహరి కూడా టెన్షన్ పడుతుంది. ఏంటి మనోహరి గారు అలా చూస్తారేంటి, మీరు కూడా కూర్చోండి, పూజ మొదలు పెడదాం అని అంటుంది. ఇక మనోహరి, బాబోయ్ ఇలా ఇరుక్కున్నానేంటి, ఇప్పుడు గనుక ఈ మిస్సమ్మ ఆరు ఫోటోని చూసిందంటే ఇంక అయిపోయినట్టే అని టెన్షన్ పడుతూ ఉంటే అంతలోకి ఆరు అలాగే మనోహరి ఇద్దరు కూడా కూర్చుంటారు. ఇక వెనుక ఉన్న ఆరు ఫోటోని చూసిన బాగి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అమర్, ఏంటి మిస్సమ్మ పూజ మొదలుపెట్టు అని వెనకాలే, అది కాదండి అక్క అక్క ఫోటో ఏంటి అక్కడ ఉంది అని అంటుంది. ఒక్కసారిగా అది చూసి అమర్, రాథోడ్ అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక ఆరు అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటే అమర్ వాళ్ళ అమ్మ, అమ్మ మిస్సమ్మ నా కోడలు ఉంటే ఇలాగే మంగళగౌరి వ్రతం తప్పకుండా చేసేది, అందుకే తను లేకపోయినా తన ఫోటో ఇక్కడ ఉంటే తను కూడా మీతో పాటు వ్రతం చేస్తున్నట్టు అనిపిస్తుందని నేనే నా కోడలు ఫోటోని ఇక్కడ పెట్టాను అని అనగానే ఇక రాథోడు, ఏంటి మిస్సమ్మ అలా చూస్తున్నావు, ఎప్పుడు చూసినా ఆరు అక్కని చూడాలి చూడాలి అంటూ ఉండేదాన్ని కదా, మా మేడం ఆమె, నువ్వు చెప్తావు చూడు పక్కింటి ఆవిడ పోలికలు అచ్చం ఆమెలాగే ఉంటాయని ఎప్పుడు అంటానుగా, ఆమె మా మేడం అని వెనకాలే ఒక్కసారిగా బాకీ చేతిలో ఉన్న పూల పళ్ళాన్ని కింద పడేస్తూ టక్కున పైకి లేస్తుంది. ఇక ఏమంటున్నారు మీరందరూ అంటే ఆ ఫోటో ఆ ఫోటో అక్క అక్క అని బాగి ఆరు వైపే చూస్తూ ఉంటే ఇంతలోకి అమర్, ఏమైంది మిస్సమ్మా, ఎందుకో అలా టెన్షన్ పడుతున్నావు, ఏమైంది చెప్పు. అది కాదండి అక్కడ ఉన్న ఫోటో అక్క అక్క అంటూ బాగి ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక ఆరు గబగబా అక్కడి నుంచి బయటకి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలోకి మనోహరి, నేనేం చూడకూడదనుకున్నానో అది జరిగింది, ఇప్పుడు ఏం చేయాలి అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే బాగి మొహం మీద నీళ్లు వేసి అమర్ పైకి లేపుతాడు. ఇక ఇంటికి వచ్చిన ముత్తైదులందరూ కూడా పేరెంటని తీసుకుని వెళ్ళిపోతారు. ఇక బాగి ఏమో, ఏ అది కాదండి అక్క అక్క అని అంటుంది. ఏమైంది మిస్సమ్మ, ఆరు ఫోటో చూశాక ఎందుకు నువ్వు అలా అయిపోయావు, ఏమైంది అని వెనకాలే, అది కాదండి ఈ ఫోటోలో ఉన్న అక్క నాకెప్పుడూ కనిపిస్తున్నారు కదా, నాతో మాట్లాడతారు, తను చనిపోవడం ఏంటి? అయ్యో మిస్సమ్మ, తను చనిపోయింది, తను చనిపోయాకే కదా నువ్వు ఇంటికి కేర్ టేకర్గా వచ్చావు, అసలు ఏమైంది నీకు అని వెనకాలే ఒక్కసారిగా బాగి తను లోపలికి రాగానే ఆరు ఆల్ the best చెప్పడం, అలాగే పిల్లల కోసం ప్రతి విషయంలోనూ తనకి హెల్ప్ చేయడం, ఇంకా అలాగే ఆరు ప్రతిసారి తనకి సలహాలు ఇవ్వటం, ఇక కష్టం వచ్చిన ప్రతిసారి ఆరు తనకి ధైర్యం చెప్పడం, ఇవన్నీ కూడా ఆ బాగి గుర్తు చేసుకుంటుంది. మీరు అబద్ధం చెప్తున్నారు, అక్క చనిపోవడం ఏంటి, అక్క బ్రతికే ఉంది, నేను ఇంటికి వచ్చినప్పటి నుంచి అక్క నాకు హెల్ప్ చేస్తూనే ఉంది, నేను ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు పిల్లలకి ఇష్టమైన ఫుడ్ చెప్పింది, ఆ తర్వాత నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే నాకు ధైర్యం చెప్పింది, నేను ప్రయోజపడిన ప్రతిసారి నన్ను ఓదార్చింది, అలాగే నాకు సహాయంగా నిలబడింది. ఆ అక్క చనిపోయిందంటారేంటి? అక్క చనిపోలేదు. మిస్సమ్మా స్టాప్ it, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఆరు చనిపోయింది. ఆరు చనిపోయాకే నువ్వు ఇంట్లోకి వచ్చావు. నేను చెప్తుంది నిజమండి, అక్క చనిపోలేదు, బ్రతికే ఉంది. కావాలంటే ఇప్పుడే తీసుకొస్తాను చూడండి అంటూ అక్క అక్క అని బయటకి వస్తుంది. అక్కడ ఆరు కనిపించదు. ఇక ఒక్కసారిగా బాగి, ఇదేంటి అక్క కనిపించట్లేదు? రాథోడింకా మిస్సమ్మ ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? నువ్వెప్పుడు చెప్తావే పక్కింటి ఆవిడ, ఆమె పోలికలతో మా మేడం ఉందని చెప్పాను కదా, తనే తన యాక్సిడెంట్లో చనిపోయింది. అవును మిస్సమ్మ అని వెనకాలనే ఇక పిల్లలు, మిస్సమ్మ నీకేమైంది? మా అమ్మ చనిపోయింది, మా అమ్మ నీకు కనిపిస్తుందా? అసలు ఏమైంది అని అంటూ ఉంటే మనోహరి, పిచ్చి అమర్, ఇదంతా పిచ్చి, తెలియట్లేదా? ఈ మిస్సమ్మ కొత్తగా ఇలాంటివన్నీ చెప్పి పిల్లల్ని మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలని చూస్తుంది. దీన్ని హాస్పిటల్కి తీసుకెళ్తే పిచ్చనే అంటారు అని వెనకాలనే స్టాప్ it మనోహరి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటూ ఉంటే ఇక బాగి, నన్నెందుకు అందరూ నమ్మట్లేదు? నేను చెప్తుంది నిజం, అక్క నాకు కనిపిస్తుంది, అక్క నాతో మాట్లాడుతుంది, నిజం, అక్క చనిపోలేదు చనిపోలేదు అంటూ ఒక్కసారిగా బాగి కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక ఉదయం నుంచి ఫుడ్ తినకుండా పూజ చేసింది, ఇప్పుడు కళ్ళు తిరుగుతున్నట్టున్నాయి. ఒరే అమర్, వెళ్ళి తనని పైకి పడుకోబెట్టరా. పంతులు గారు చెప్పింది నిజమేనంటారా ఏంటండి? ఆరు ఆత్మ ఈ ఇంటి చుట్టూ తిరుగుతుందని చెప్పారు. ఆరు ఆత్మ మిస్సమ్మకి కనిపిస్తుందా? అందుకే మిస్సమ్మ అలా మాట్లాడుతుందా అని చెప్పేసి ఇక మాట్లాడుకుంటూ ఉంటారు. సో ఫ్రెండ్స్, ఎలా అయితేనేమి బాగికి నిజం తెలిసిపోయింది. మరి కమింగ్ ఎపిసోడ్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి, don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా.